Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాల్టి రెసిపీ వచ్చేసి simple and tasty egg curry. ఎన్నో రకాలుగా ఎగ్ కర్రీస్ చేసుకుంటూ ఉంటామండి. అందులో ఇదొక వెరైటీ. చాలా సింపుల్గా, వెరైటీగా, టేస్టీగా ఇలా చేసుకోండి egg curry. అందరికీ బాగా నచ్చుతుంది. చాలా డిఫరెంట్గా, టేస్టీగా, నోటికి మంచి రుచిగా అనిపించే ఎగ్ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ కర్రీ రెడీ చేసుకోవడానికి కొన్ని జీడిపప్పుల్ని నానబెట్టుకోవాలి. అందుకోసం అనేసి కొన్ని వాటర్ని వేడి చేసుకోవాలి. వాటరు రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి పది నుండి పన్నెండు వరకు జీడిపప్పుల్ని తీసుకొని అందులో వాటర్ని పోసి ఈ జీడిపప్పుల్ని నానబెట్టుకోవాలి. మనం కర్రీకి పోపు వేసుకొని మిగతా ప్రాసెస్ చేసే లోపల జీడిపప్పులు బాగా నానిపోతాయండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి కర్రీలోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని కట్ చేసి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర చిటపట్లాడేటప్పుడు అందులో సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఒక పచ్చిమిర్చిని ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్, వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటిని మగ్గించుకోవాలి. ఈలోగా మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా నానబెట్టిన జీడిపప్పులు వేసుకోవాలి. అలాగే బాగా పండిన మూడు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నానబెట్టిన జీడిపప్పులు అలాగే టమాటాలని ఇలా మిక్సీ పట్టి కర్రీ చేసుకున్నట్లయితే కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. ఈ టమాటా పేస్ట్ని పోపులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపి బాండిపై మూత పెట్టి కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అది కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడినన్ని వాటర్ని పోయాలి. ఈ కర్రీ కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుందండి. వాటర్ని కొన్ని యాడ్ చేసుకోండి. ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. తర్వాత బాండిపై మూత పెట్టుకొని కొద్దిసేపు ఈ గ్రేవీ థిక్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్స్ని పగలగొట్టి ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఎగ్గుని కర్రీలో వేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ వేసుకున్నానండి. ఒక్కొక్క ఎగ్గుని బౌల్లోకి వేసుకొని కర్రీలో వేసాను.
వేసిన వెంటనే కలపకూడదు. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని ఇలా పైన చల్లి బాండిపై మూత పెట్టి ఈ ఎగ్స్ని ఇలాగే ఉడికించుకోవాలి, కలపకూడదు. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూడండి, ఎగ్ బాగా ఉడికిపోయింది. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఎంతో రుచిగా టేస్టీగా ఉండే గుమగుమలాడే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఇలా రెడీ చేసుకున్న కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే టేస్టీ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చేసుకోవడం చాలా సింపుల్ కదా ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఎక్కువ కష్టపడకుండా అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటి టేస్టీగా ఈ కర్రీని రెడీ చేసుకోవచ్చు. ఇది చపాతీలోకి అలాగే అన్నంలోకి అయితే అద్రిపోతుంది. కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి. థిక్ గ్రేవీతో మనకి ఎగ్స్ కూడా ఎక్కువగా నుజ్జు నుజ్జుగా కలపలేదండి, అలాగే ఉంచాము. చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం కదా. ఈ కర్రీ రుచి చాలా బాగుందండి. ఇదైతే మా ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చింది. మీకు నచ్చుతుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.